ఫైర్ ఇంజన్ వాడు వచ్చాడు. ఫైర్ ఇంజన్ వాడు రే మన దగ్గరికి వస్తారేమోరా. ఫుల్ ఘోరం, ఫుల్ ఘోరం నీళ్ళు. రే ఏంది రెండు నీళ్ళు ఉన్నాయి. మావాడే గుద్దేసినాడు. Hey guys, this is Ravichandan, welcome back to my channel MrAirboy. So guys, ఈ వీడియోలో అయితే మనం మొత్తం hurricane గురించి తీసినాం అన్నమాట. అంటే మేము ఎట్లా సర్వైవ్ అయినా మేము కదా అని చెప్పేసి. ఇంకా మనకి లాస్ట్ చాలా వీడియోస్ నుంచి చూసుకుంటే మనం aviation కంటెంట్ చాలా తక్కువ పెట్టినాము. ఎందుకంటే నేను మంచి క్వాలిటీ ఉంటే ఏదైనా మనం షూట్ చేసినప్పుడు మంచి క్వాలిటీతో షూట్ చేసి పెడితే బాగుంటుంది కదా అనుకున్నా. అందుకే ఇప్పుడు మైక్ తెచ్చుకున్నాం, కెమెరా ఉంది మన దగ్గర, అన్నీ ఉన్నాయి, ఎక్విప్మెంట్ అంత ఉంది కాబట్టి ఇప్పుడు నుంచి షూట్ చేస్తాము. ముందు ముందు చాలా మంచి మంచి aviation కంటెంట్ నేను పెడతాను. అండ్ ఆల్సో టెలిగ్రామ్ గ్రూప్ మనకు ఉంది. సో ఎవరికైనా ఏం డౌట్స్ ఉన్నా కూడా నేను కింద లింక్ పెడతాను, జాయిన్ అయిపోండి, అక్కడ అడగండి. And top gun Vinod and Pranay Goud, thank you so much, మీరు బాగా హ్యాండిల్ చేస్తున్నారు టెలిగ్రామ్ ఛానల్ని. సో గైస్, అండ్ ఆల్సో మనం 5000కి చాలా దగ్గరలో ఉన్నాం సబ్స్క్రైబర్స్. సో అందరూ సబ్స్క్రైబ్ చేసేయండి, తొందరగా 5000 చేయండి. నేను ఏదైనా మంచి స్పెషల్ వీడియో వెళ్తాను 5000 సబ్స్క్రైబర్స్ వస్తే. సో గైస్, ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. సో గైస్, ఇప్పుడైతే మార్నింగ్ 9 అవుతుంది. ఇప్పుడు జస్ట్ ఊరికే వర్షం పడుతుంది అంతే, పెద్ద ఏమి మరీ గాలి అట్లా ఎక్కువ ఏం లేదు. సో కండిషన్ అయితే ఇప్పుడు ఎట్లుంది. సో ఆఫ్టర్నూన్ 1కి అట్లా చాలా ఘోరంగా ఉంటుందంట. అప్పుడు చూద్దాం ఒకసారి, అప్పుడు చూపిస్తాను. అప్పుడైతే కరెక్ట్ స్ట్రామ్ అట్లా పైకి వస్తుంది అది అని విన్నాను, చూద్దాం ఇప్పుడు.
Gorgeous. That is a terrible.
So guys, food తీసుకోనికి వాల్మార్ట్ వచ్చినాం. ఎందుకంటే మళ్ళా కరెంట్ ఉండదు కదా, కరెంట్ ఉండదు కాబట్టి ఇక్కడ అంతా ఎలక్ట్రిక్ స్టవ్స్ మాట, కుక్ చేసుకోనికి ఉండదు. అందుకే ఏదైనా బ్రెడ్ కానీ ఇట్లా ఐటమ్స్ తీసుకుంటున్నాం, స్నాక్స్ కానీ ఇట్లా, అవైతే మాకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే కుక్ చేసుకోలేం కాబట్టి రెడీగా ఊరికే తినేకైతే బాగుంటుంది. ఇట్లా ఇక్కడ గ్యాస్ స్టవ్లు ఇట్లాంటివి ఉండవు కాబట్టి. ఈ సెక్షన్ మొత్తం బ్రెడ్సే, మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఇక్కడ అసలు జనాలు వాల్మార్ట్ ఎట్టా ఖాళీ చేస్తారంటే ఏదో కరువు కాటకాలలో ఉంటే, ఇంకా లేదంటే ఫుల్ ఏదైనా ఫ్లడ్స్ వచ్చేసి ఇంకా అసలు నెలలు నెలలు బయటికి రాకుండా అపోకలిప్స్ వచ్చేసి ఇట్లా జాంబీస్వి కానీ అట్లా ఆ రేంజ్లో చేస్తున్నారు. అసలు ఉండేదే కరెక్ట్ 2 రోజులు ఉంటుంది అది. 2 రోజులకి వీళ్ళు ఎంత తింటారో ఏమో, మొత్తం ఖాళీ చేసేసినారు. క్యూట్.
ये मत कर। ये नहीं, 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 white T shirt नहीं, नहीं, वाइट, वो मैं पानी डाल, तू भी पानी डाल।
<laughs> मेरे को कैसे डालना है?
नहीं।
मैं शांति से सो रहा था ना।
मेरी मर्जी, कंटेंट के लिए कुछ भी। अरे नहीं, केचप नहीं, नो केचप।
कंटेंट के लिए कुछ भी ना।
मैं पानी डाला, ये भी पानी डाला।
कंटेंट के लिए कुछ भी।
नहीं, नहीं, I can't. नहीं, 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 प्लीज, प्लीज, सॉरी। ठीक है। సో గైస్, గ్రాసరీ అయితే తెచ్చుకున్నాం కదా, ఇంకా చూద్దాము. ఇప్పటికైతే మళ్ళీ ఇంకా రెస్ట్ తీసుకుంటాము. రేపు మార్నింగ్ అట్లా వెదర్ అప్డేట్స్ ఇస్తాను. ఇంకా చూద్దాం రేపు ఏమవుతుందో. ఇంకా బాయ్ బాయ్. మొబైల్ ఇంకా వార్నింగ్ వచ్చేసింది. ఇంకా లేచిన ఆ సౌండ్కి బయటకు వచ్చి చూస్తే ఇంకా వర్షం పడుతుంది దూరంగా. కానీ అనుకున్నంత ఇంపాక్ట్ అయితే లేదు, ఏదో నార్మల్గా ఓకే. ఇప్పుడు నార్మల్ ఏదో వర్షం పడితే ఎలా ఉంటుంది, పెద్ద వర్షం అలా ఉంది అంతే. ఇప్పుడు ఇంకా గాలి కొట్టడం ఇలాంటివి ఏం లేవు. సో గైస్, ఇలా వస్తుంది tornado warning. Time lapse set చేసినాము. ఇప్పుడు క్లౌడ్ మూవ్మెంట్ బాగా అనిపిస్తుంది అన్నమాట, అందుకోసం అని చెప్పేసి 360లో పెట్టినాము మనము. సో ఏ యాంగిల్లో అయినా మనం సేవ్ చేసుకొని రెండర్ చేసుకోవచ్చు. ప్రజెంట్ కండిషన్ అయితే ఇట్లుంది. ఇక్కడ మేము ఉంటాము ఈ ప్లేస్లో. ఇంకా కొంచెంసేపటికైతే ఇదంతా ఇటు సైడ్కి వచ్చేస్తుంది కదా, అప్పుడు చాలా ఘోరంగా ఉంటుంది. సో ఇంకా ఇప్పుడు చూసినాం కదా, ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయింది ఇప్పుడే ఇంటెన్సిటీ. ఇంకా రాత్రికి ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్న క్లౌడ్స్ కూడా మూమెంట్ నీట్గా చూడండి. ఇప్పుడే ఇంకా ఎడిటింగ్ స్టార్ట్ చేసిన, ఇంకా రేపు మార్నింగ్ కల్లా అప్లోడ్ చేసేయాలా. ఇంకో నెక్స్ట్ వీడియో, ఇప్పుడు తీసే వీడియో ఇంకా ఎల్లుండి కల్లా అప్లోడ్ చేస్తా. ఇది మంది కేఎల్ఎల్, ఆ పొజిషన్లో ఉంటాం మనం. మామూలు చూడండి, ఆడ సిగ్నల్ వేస్తున్నారు, మనం వేస్తున్నాం, వాళ్ళు వేస్తున్నారు.
రే గ్రీన్ లైట్ వేసి పైకి పెడితే aeroplane ల్యాండ్ అవుతుంది. మోహిత్ గాడు సాయిగాడు ఫుల్ ఇక్కడ చూడండి అసలు ఒకసారి చెట్టు ఎట్లా ఊగుతుందో,
సిగ్నల్స్ వస్తూనే ఉన్నారు అటు పక్క నుంచి.
ఘోరంగా ఉంది. పోలీసులకు ఫోన్ చేస్తారు ఎవరైనా. ఈ లైట్ కూడా ఎట్లా ఉంది రాముడు, పోలీసుల కన్నా ఉంది. ఏందిరా ఇంత గాలి వస్తుంది? చాలా గాలి వస్తుందిరా, బాల్ ఎగిరిపోతుంది ఫుల్.
అక్కడక్కడ
టెన్నిస్ కోర్ట్లో టెన్నిస్ ఆడికి పోతున్నాం. ఫుల్ గాలి కొడుతుంది, hurricane అసలేం కనపడడంలే, అందుకే టార్చ్ లైట్ పెట్టుకొని పోతున్నాం. ఫుల్ గాలి దో పోతున్నాం. వాళ్ళు కూడా ఆగిపోనంటారు. ఏం పాములు ఉన్నాయా? ఈ గాలి చూడు ఎంత వస్తుందో అసలు.
ఏంద్రా?
మా ఫుల్ ఘోరం, ఫుల్ ఘోరం నీళ్ళు. రే ఏంది రెండు నీళ్ళు ఉన్నాయి?
రే వాడు ఎవడో ఫైర్ అలారం ఓకే.
అదే కదా. టెన్నిస్ కోర్టుకు వచ్చినాం ఇప్పుడు. ఆ బాల్ చూపిరా రే. ఆ బాల్తో ఆడుకుంటాం. ఫన్. అందరు మమ్మల్ని లైట్లు వేసి చూస్తున్నారు. గ్రౌండ్లో ఆడుకుంటుంటే have fun అని అడుగుతున్నారు అందరు గట్టి గట్టిగా. మామూలుగా ఉండదు మనతో. ఏరా సాయి చెప్పురా భాయ్. మామూలుగా ఉండదు. దగ్గర పోతానే బాల్ ఉరుకుతుంది ఇది. hurricane హంటర్ మామూలుగా లేదు. రే మా టీ షర్ట్ రా. మామూలు ఫన్ లేదే, జస్ట్ మిస్ నాకు తెలియదు. రే చెప్పులు జాగ్రత్త. కొంచెం వీడియో ఆఫ్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. ఆడుకున్న తర్వాత మళ్ళా స్టార్ట్ చేస్తా. వాళ్ళు ఆడ పైన చెల్లుమంట వేసుకున్నట్టు వేసుకున్నారు. ఇక వేరే ఆయన వచ్చి ఏమైంది అక్కడ అని చూస్తున్నారు.
ఫైర్ ఇంజన్ అదే మంట వేసుకున్నారు. ఈ మనిషి వచ్చేసి ఏమో అయిందేమో అని చూస్తున్నారు, చెక్ చేసుకుని. వాళ్ళు ఏం లేదని చెప్తే వెళ్ళిపోతున్నారు. మొగతనం మామూలుగా ఆడుకోవడంలే. పోలీసులు వస్తున్నారు. రేపు పోదాం పారా. ఫైర్ ఇంజన్ వాడు వచ్చాడు. ఫైర్ ఇంజన్ వాడు రేపు మన దగ్గరికి వస్తారేమోరా. ఫైర్ ఇంజన్ వచ్చింది. రే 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 వద్దా పారా. ఈడనే ఉన్నారా?
ఏం బా
ఏం బాగా గ్యాప్ ఇవ్వకుండా తింటున్నావు కదా అది.
దా తిను నువ్వు కూడా.
మా అమ్మ నాన్న భయపడి అక్కడ ఉండొద్దు, మాయమే వెళ్ళిపో అన్నయ్య దగ్గరికి అని చెప్తున్నారు. మేము కూడా ఎంతో ఘోరంగా ఉంటుంది అనుకున్నాం, కానీ చూస్తే బయటికి పోయి ఆడుకుంటున్నాం. అనుకున్నంత ఇంటెన్స్ ఏం లేదు, జస్ట్ ఊరికే నార్మల్ వాన పడితే మన ఇండియాలో సేమ్ ఎంత ఉందో అంతే ఉంది. అయ్యమ్మా దీపం పెట్టుకొని ఆడ మంత్రాలు చదువుకుంటే ఎంతో చేతబడి చేస్తున్నాడు.
You got a chance bro.
ఇదైతే సెట్ నాకు లాక్డౌన్లో ఉన్నప్పుడు ఇంట్లో ఆడుతుండే, మా నాన్న నేర్పించినాడు. అందుకోసం ఇప్పుడు నేను గెలిచి పేరు నిలబెడతారా మా వంశంది.
పేకాటాడి.
అమ్మా కర్రలు తీసుకొని సావకొడతారు. సో ఇది మంది
బా ఓ తప్పు జరిగిందిరా.
గేమ్ తెలిసిన వాళ్ళకైతే తెలిసిపోతుంది ఇది నా పొజిషన్ ఏందని, అబౌట్ టు విన్ అని చెప్పేసి అర్థమైపోతుంది.
గేమ్ వాళ్ళకి తెలుసు.
అయిపోయిందా?
అయిపోయింది.
చూపి.
A 3 6 7 8 9 10 joker.
K Q ఎన్ని ఉన్నాయి నీకు?
ఏంది ఎన్ని ఉన్నాయి నాకు?
ఎన్ని కార్డ్స్?
టోల్ తెండి. ఏంది
నా దగ్గర 11 ఉన్నాయి.
ఇంకోటి తీసుకుంటే నీకు టోల్ అవుతుంది కదరా.
నాకు తక్కువ చేసినావు, చీటింగ్ చేసినావురా ఏ చీటర్.
నీకు
చూడండి 4 sevens, 3 fives, 2 జోకర్లు, ఒక 9, ఇది 3 threes. గెలిచిన మా వంశం పరువు నిలబెట్టిన మొగదనం.
పేకాట్లో గెలిచారు.
ప్యాకెట్లో గెలిచినాం.
5 రూపాయల ఫ్యాక్షన్ జరుగుతుంది ఇప్పుడు.
5 రూపాయల మనం బెట్లు వేసుకోలేదు బాబు, బెట్లు ఆడకూడదు బా, తప్పు.
$5 ఫ్యాక్షన్ జరుగుతుంది.
సరే మిత్రమా జూదం ఆడదామా? సోదరా దుశ్శాసన,
నువ్వు సై అంటే నేను సై సై.
ద్రౌపదిని పెడతావు బెట్టుకి, వాడిని పెడతావా బెట్టుకి? పొద్దున్న 11:20 అవుతుంది. ఇది పరిస్థితి.
ఇదేదో ఊడొచ్చింది, ఇంకా మిగతా అయితే ఏం కాలే. ఈ చుట్టు అయితే ఫుల్ ఊగినింది రాత్రి. నేను చూపిద్దాం అనుకున్నా కానీ కనిపించలే. మావాడే గుద్దేసినాడు, మావాడు గుద్దేసి డ్రిఫ్ట్ కొట్టినాడు.
నేను చూసిన అది.
అదే వీడే ఫిట్నెస్, వీడి జస్ట్ మిస్ గుద్దేటాడు.
గ్రీన్ కార్డ్ తీస్తారు.
ఇక్కడ వాడు గుద్దితే గ్రీన్ కార్డు, మరి వీనికి ఆధార్ కార్డు ఇప్పిస్తాం.
నా దగ్గర ఉందమ్మా, అది అవసరం లేదు.
కరెక్ట్ ఫుడ్ తీసుకొని బయటికి పోయినామో లేదో ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఒకడు వెనకాల ఒక కార్ని గుద్ది పారిపోదామని ట్రై చేసినాడు, వచ్చి మళ్ళీ మా ఫ్రెండ్ వీరవన్ గారికి గుద్దినాడు. గుద్దేసి తప్పించుకుందామని ట్రై చేస్తే డ్రిఫ్ట్ అయింది. మావాడు జస్ట్ మిస్ పక్కన బతికిపోయినాడు, లేదా గ్రీన్ కార్డ్ వచ్చేది.
బతికిపోయినా.
పొడగా చచ్చిపోయాను గ్రీన్ కార్డ్ వచ్చేలా.
లాభం లేదు ఇక.
అవి నువ్వే పగలు రాత్రి అంతా నిజం చేస్తాను.
దీనికి ఓ అనుకున్నాం అసలు, ఇంకా ఈ లేక్ ల్యాండ్ వదిలేసి మేమే వెళ్ళిపోవాలనుకున్నాం. అసలు ఏం లేదు, ఉత్త చల్లగాలి ఉండింది. మన ఇండియాలో ఎట్లుందో అట్లుంది. ఇక్కడ వాళ్ళు అయితే దీనికి భయపడి ఫుల్ వణికినారు అంతా. అది ఏదో ఇంకా సునామీ వస్తే అంత ఫుడ్ తెచ్చి పెట్టుకుంటారు చూడు ఇంట్లో, అట్లా చేసినారు ఇక్కడ ఒక్కొక్కరు. మనకు తెలియదు కాబట్టి మనం కూడా ఓకేలే ఎంత ఘోరంగా ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుందో అనుకున్నాం. కానీ చూస్తే ఏం లేదు. సో ఓకే గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే నెక్స్ట్ వీడియో, బాయ్ బాయ్.